శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వరోగరణ ఔషధములు ధన్వంతరి చెప్పెను. రోగములు శారీరకములు, మానసము, ఆగంతకములు, సహజములు అని నాలుగు విధములు. జ్వరకుష్ఠాదులు శారీరకములు, క్రోధాదులు మానసములు, దెబ్బలు తగులుట మొదలైనవి ఆగంతకములు, ఆకలి ముసలితనం సహజములు. శారీర అగంతక వ్యాధులు తొలగించుకున్నట్టుకు శనివారంలో బ్రాహ్మణుని పూజించి అతనికి ఘృతము, గుడము, లవణము, సువర్ణము దానం చెయ్యాలి. సోమవారంలో బ్రాహ్మణునికి అభ్యంగన స్నానం చేయించిన వాడు సర్వరోగ విముక్తుడగును. శనివారంన తైలదానం చెయ్యాలి. ఆశ్వయుజ మాసమున గోరసం దానం చెయ్యాలి. శివలింగానికి దధిఘృతం ఘృతములతో స్నానం చేయించిన వాడు రోగ విముక్తుడగుచు త్రిమధురములలో ముంచి దూ దూర్వను గాయత్రి మంత్రంతో హోమం చేసిన వాడు రోగ విముక్తుడగును. ఏ నక్షత్రాన రోగం పుట్టిందో ఆ నక్షత్రం నుండి స్నానం చేసి బలి ఇవ్వాలి. మానస రోగాలను విష్ణు స్తోత్రం హరించును. ఇప్పుడు వాతపిత్త కఫములను, రోగములను గురించి, దోషములను గురించి, ధాతువులను గురించి వినము. అన్న ఆహారం పక్వాశయం నుండి రెండు మార్గాలుగా పోవును. ఒక భాగం కిట్టమగును, రెండవ భాగం రసమగును. కిట్ట భాగం మలం. అది మన మూత్ర స్వేద దూషికాది రూపానికి, నాసామల కర్దమల దేహమల రూపానికి పరిణతి చెందును. రసభాగమంతయు రక్తంగా మారును. రక్తం నుండి మాంసము, దాని నుండి మేధస్సు, దాని నుండి అస్థి, దాని నుండి మజ్జ, దాని నుండి శుక్రం, దాని నుండి రాగ ఓజస్సులు పుట్టును. చికిత్సకుడు దేశకాల పీడాబల శక్తి ప్రకృతి భేషజ బలములను గుర్తించి తదనుకూలంగా చికిత్స చేయవలెను. రిక్తాతిథులు భౌమవాసరం మంద క్రూర నక్షత్రములు విడిచి చికిత్సా ప్రారంభం చెయ్యాలి. విష్ణు, గో, బ్రాహ్మణ, చంద్ర, సూర్యాదుల పూజ చేసి రోగిని ఉద్దేశించి బ్రహ్మదక్షుడు, అశ్విని దేవతలు, రుద్ర, ఇంద్ర, సూర్య, అనిల, అనల ఋషులు, ఔషధి సముదాయం, భూత సముదాయం నిన్ను రక్షింతురుగాక. ఋషులకు రసాయనం ఎట్లో, దేవతలకు అమృతం ఎట్లో, ఉత్తమ నాగులకు సుధ ఎట్లో, అట్లే నీకు ఈ ఔషధం ఆరోగ్యకరం, ప్రాణరక్షణం అగుగాక అను అర్థములు గల మూలోక్త శ్లోకాలు పఠిస్తూ ఔషధ ప్రారంభం చెయ్యాలి. బహువృక్షంలో అధిక జలము కలిగి అనూపమని పేరుగల దేశము వాతశ్లేష్మకరం. అట్లు కానిది జాంగలం. అల్ప వృక్షోదకములు గల దేశం సాధారణం. జాంగలం పిత్తమును వృద్ధి పొందించును. సాధారణ దేశం మధ్యముగా ఉండును. వాతం రూక్ష శీతచల స్వభావం కలది. పిత్తం ఉష్ణము, కటుత్రయం పిత్తమును పెంచును. కఫము స్థిర ఆమ్ల స్నిగ్ధ మధుర స్వభావం కలది. సమాన వస్తువులచే ఇది వృద్ధి చెందును, అసమాన వస్తువులచే తగ్గును. మధుర ఆమ్ల లవణ రసములు శ్లేష్మకరములు, వాయునాశకములు. కటుతిక్త కషాయ రసములు వాయువృద్ధికరములు, కఫనాశకములు. కటు ఆమ్ల లవణ రసములు పిత్తవర్ధకములు. తిక్త మధుర కషాయ రసములు పిత్తనాశకములు. ఈ గుణములు రసములవి కావు, వాటి విపాకమునకు చెందినవని గ్రహించాలి. ఉష్ణవీర్యములు కఫనాశకములు, శీతవీర్యములు పిత్తనాశకములు. ఓ సుశ్రుత, ఇవన్నీ తన ప్రభావంచే ఆయా కార్యములను చేయును. శిశిర వసంత గ్రీష్మములందు క్రమంగా కఫములను చయము, ప్రకోపము, ప్రశమనము ఉండును.
సుశ్రుత, వాయువుకు గ్రీష్మ, వర్ష, రాత్రి, శరదృతువులందు వరుసగా చయ, ప్రకోప, ప్రశమములు చెప్పబడినవి. ఇట్లే వర్ష, శరత్, హేమంతములందు క్రమంగా పిత్తములకు చయ, ప్రకోప, ప్రశమములు చెప్పబడినవి. వర్ష ఋతువు నుండి హేమంతం వరకు మూడు ఋతువులు విసర్గ కాలం. శిశిరం నుండి గ్రీష్మం వరకు మూడు ఋతువులు అదాన కాలం. విసర్గకాలం సౌమ్యం, అదాన కాలం ఆగ్నేయం. వర్షాది ఋతుత్రయమున సంచరిస్తున్న చంద్రుడు ఓషధులతో క్రమంగా ఆమ్ల, లవణ, మధుర రసాలను పుట్టించును. శిశిరాది ఋతుత్రయమున సంచరిస్తున్న సూర్యుడు క్రమంగా తిక్త, కషాయ, కటురసములు వృద్ధి పొందించును. రాత్రులు పెరుగుచున్న కొలది ఓషధుల బలం పెరుగుచుండును. రాత్రులు తగ్గుతుంటే మనుషుల బలం క్రమంగా తగ్గును. రాత్రి దిన భోజనానంతరం నందు వయస్సు యొక్క ఆది మధ్య అవసాన కాలం నందును కఫపిత్త వాయువులు ప్రకోపించును. ప్రకోప ప్రారంభాన వీటికి జయం కలుగును. ప్రకోపానంతరం వీటికి శమనం కలుగును. అతి భోజనం వల్ల, అధి కోపవాసం వల్లను, మలమూత్ర వేగ నిరోధం వల్లను కూడా అన్ని రోగములు పుట్టును. ఉదరం నందలి రెండు భాగములను అన్నముతోనూ ఒక భాగం జలముతోనూ నింపి ఒక భాగం వాయువాది సంచారమునకై విడవవలెను. వ్యాధికి ఏది మూల కారణమో దానికి విపరీతమైనది ఔషధం. అట్టి ఔషధం ఇవ్వాలి. ఇది అన్నింటి సారము అని నేను చెబుతున్నాను. నాభిపైన పిత్తస్థానం, దాని కింద శ్రోణి గుదములు వాతస్థానములు. కానీ ఇవన్నీ శరీరమందు తిరుగుచూ ఉండును. విశేషించి వాయువు తిరుగును. దేహ మధ్యమున హృదయమున్నది. అది మనసుకు స్థానం. స్వభావతః దుర్బలుడు, అల్పకేశములు కలవాడు, చంచలుడు, ఎక్కువ మాట్లాడవాడు, విషమమైన జఠరాగ్ని కలవాడు, ఆకాశమందు ఎగురుచున్నట్లు స్వప్నములు చూచువాడు, వాత ప్రకృతి కలవాడు, అకాలమున జుట్టు నెరిసినవాడు, క్రోధశీలుడు, ఎక్కువ చెమట పట్టువాడు, తీపి ఇష్టమైన వాడు, స్వప్నమందు అగ్ని చూచువాడు, పిత్త ప్రకృతి దృఢమైన అవయవాలు కలవాడు, స్థిరచిత్తుడు, మంచి కాంతి కలవాడు, దట్టమైన కేశములు కలవాడు, స్వప్నమున నిర్మలోదకమును చూచువాడు, కఫ ప్రకృతి. ఈ విధంగానే తామస, రాజస, సాత్వికులని మనుషుల మూడు విధములు. ఓ మునిశ్రేష్ఠ, మానవులందరూ వాతపిత్త కఫాత్మకలు. మైథునం చేతను, బరువు పనులు చేయుట చేతను రక్తపిత్తం కలుగును. చెడ్డ ఆహారం తినటం వల్ల, శోకం వల్ల వాయు ప్రకోపం కలుగును. ద్విజోత్తమ, దాహమును కల్పించు వారిని కటు తిక్త కషాయ పదార్థములను తినుట చేతను, నడుచుట చేతను, భయం చేతను పిత్త ప్రకోపం కలుగును. ఎక్కువ జలం తాగువారికి, గురువైన భోజనం చేయువానికి, భుజించిన వెంటనే నిద్రపోవానికి, ఇతరులకు శ్లేష్మ ప్రకోపం కలుగును. లక్షణాలను బట్టి వాతాది రోగములను గుర్తించి వాటిని శమింప చెయ్యాలి. ఎముకలు విరుగుట, నోటి చేదు, నోరు ఎండుట, ఆవులింతలు, రోమాంచములు ఇవి వాతవ్యాధి లక్షణాలు. సోమరితనం, నోటిలో నీళ్లురుట, శరీరం బరువుగా ఉండుట, నోటి తీపి, వేడిని కోరుట, ఇవి కఫవ్యాధి లక్షణాలు. స్నిగ్ధం ఉష్ణమును అయిన అన్నమును, అభ్యంగ స్నానం, శైలపాన తైలపానాధికం వాతరోగం నివారించును. నెయ్యి, పాలు, పటిక, బెల్లం చంద్రకిరణాదుల పిత్తమును తొలగించును. చంద్రకిరణాదులు పిత్తమును తొలగించును. త్రిఫలా శైలమును తేనెలో సేవించుట వ్యాయామాధికం కఫరోగమును తొలగించును. విష్ణు పూజ ధ్యానములు సర్వరోగ నివారకములు. ఓం శాంతి శాంతి శాంతి.